అందరికీ నమస్కారం. యాత్రా సిరీస్ కి స్వాగతం. నేను మీ కాంక్ష గంగాపురం. తెలంగాణలోనే అతి తక్కువ సమయంలో చాలా ప్రసిద్ధి చెందిన Swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద మనం ఈ రోజు ఉన్నాం అన్నమాట. ఈ ఆలయాన్ని manepally jewellers అధినేత శ్రీ మానేపల్లి రామారావు గారు నిర్మించారు. సో ఈ ఆలయ విశిష్టత మరియు విశేషాలు తెలుసుకుందాం పదండి.
ప్రస్తుతం మనం జలనారాయణ కోనేరు దగ్గర ఉన్నామన్నమాట. సో నేపాల్లో ఫస్ట్ జలనారాయణ కోనేరు అక్కడ ఉంది. దాని తర్వాత వరల్డ్లో సెకండ్ అంటే మన తెలంగాణలో ఉంది అనమాట. ఇది మన తెలంగాణకి ఫస్ట్, బట్ ఆఫ్టర్ నేపాల్ ఇది మాత్రం రెండోది మనకి. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వచ్చేసామన్నమాట. ఈ ఆలయాన్ని పాంచరాత్ర ఆగమం ద్వారా నిర్మితం చేశారు. సో మీరు నా వెనకాల చూసుకుంటే చాలా క్రౌడ్ కనిపిస్తుంది, జనాలందరూ దర్శనంకి వెళ్తున్నారు. సో నార్మల్లీ వీకెండ్స్ కాకుండా వీక్ డేస్లో వస్తే కొంచెం క్రౌడ్ని మనం ఇగ్నోర్ చేయొచ్చు అండ్ దర్శనం చాలా బాగా అవుతుంది అన్నమాట.
జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి.
ప్రియ భగవద్బంధువులారా, కలో వెంకటనాయక, కలియుగంలో Sri Venkateswara Swamy జగత్రక్షకుడై మనల్ని అందరినీ కూడా రక్షింపచేస్తున్నాడు అని చెప్పి మనందరికీ తెలుసు. అలాంటి శ్రీ Padmavati గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు మన యాదాద్రి జిల్లాలో భువనగిరి సమీపంలో Swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు. సమస్త భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. శ్రీమాన్ ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు, పరమహంస పరివ్రాజకాచార్యులు, జగదాచార్యులైనటువంటి శ్రీ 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 త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో మాఘ బహుళ ఏకాదశి అనగా మార్చి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషాలకు అత్యంత వైభవపేతంగా దీదీప్యమానంగా స్వామివారి యొక్క నూతన విగ్రహ శిలా ప్రతిష్ఠ, అట్లాగే ధ్వజస్తంభ సహిత మహాకుంభ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనం చేసుకున్నాము. అప్పటి నుంచి కూడా దేవాలయంలో భక్తులు విశేషంగా వచ్చి Swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యం దర్శనం చేసుకుంటున్నారు. ఈ రోజుటికి స్వామివారి దేవాలయ ప్రతిష్ఠ చేసుకొని నూట పది రోజులు పూర్తి చేసుకున్నాము. ఇప్పటి వరకు కూడా Swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామిని సుమారుగా నలభై ఎనిమిది లక్షల నుంచి యాభై లక్షల మంది భక్తులు దర్శనం చేసుకున్నారని మనందరికీ తెలుసు. స్వామివారిని కోరిన కోరికలు ఇట్టే ప్రసాదిస్తూ భక్తులందరినీ కూడా జగత్రక్షకుడై స్వామివారు కొలువై ఉన్నాడు. ఇక్కడ మన ఆలయంలో స్వామివారు షోడశ కళానిధికి షోడశ ఉపచార సేవలు, పదహారు అడుగులు ఉన్నటువంటి ఆ స్వామికి పదహారు సేవలు, పదహారు కళలు నిత్యము చేస్తున్నాము. ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి సుప్రభాత సేవతో మొదలుకొని రాత్రి పది గంటల వరకు ఏకాంత ఊంజల సేవా కార్యక్రమం వరకు మనం అన్ని రకాల సేవలు స్వామివారికి చేసుకుంటూ ఉన్నాము. ప్రతినిత్యము ఆ శ్రీనివాసుడికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని కూడా శ్రీవారి వైభవోత్సవ మండపమునందు అత్యంత వైభవోపేతంగా మనం నిర్వహించుకుంటూ ఉన్నాము. శ్రీమాన్ మానేపల్లి రామారావు గారు, విజయలక్ష్మి గారి దంపతులు మరియు వారి పుత్రులైనటువంటి మురళీకృష్ణ, గోపీకృష్ణ గారు ఈ దేవాలయాన్ని గత తొమ్మిది సంవత్సరాల కింద శంకుస్థాపన చేసి అత్యంత వైభవపేతంగా మన తెలంగాణ తిరు దేవస్థాన తెలంగాణ ప్రాంతంలో దేదీప్యమానంగా తమిళనాడు నుంచి వేంచేసినటువంటి శ్రీమాన్ స్థపతి ప్రసాద్ గారు దీన్ని అంగరంగ వైభవంగా నిర్మాణము చేసి మనందరికీ కూడా అందించి ఉన్నారు. మన దేవాలయంలో స్వామివారితో పాటు Padmavati దేవి, గోదాదేవి, అట్లాగే వైష్ణవ ఆచార్యులైనటువంటి రామానుజులు వారు, మదన గోపాలుడు, అట్లాగే ఇరవై ఏడు అడుగులు ఉన్నటువంటి ఏకశిలా శ్రీ కార్యసిద్ధి హనుమంతుడు, అదేవిధంగా జీగంటా మండపము, ఎక్కడా లేని విధంగా జలనారాయణుడు, స్వామి పుష్కరిణి కోనేరులో జలనారాయణుడు నీటిలో ఉండి మనందరికీ దర్శనమిస్తున్నారు. నాలుగు మాడవీధులు, తూర్పు మాడవీధి, దక్షిణ మాడవీధి, పడమర మాడవీధి, ఉత్తర మాడవీధుల్లో ఆ యొక్క సేవా కార్యక్రమాలు ప్రతినిత్యము కూడా స్వామివారికి మనం చేసుకుంటూ ఉన్నాము. అత్యంత వైభవపేతంగా వేల లక్షల మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామిని దర్శనం చేసుకొని ప్రతినిత్యము స్వామిని కోరిన కోరికల కొంగు బంగారమై ఆ స్వామిని దర్శనం చేసుకుంటూ అనేకమైనటువంటి సేవలు ఆ స్వామివారి సేవలన్నింటినీ కూడా పొందుతున్నారు. కావున ఇవాళ మనమందరం కూడా చూస్తున్నాము, హైబిజ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మనమందరం కూడా చూస్తున్నాము, స్వామివారి యొక్క వైభవాన్ని చాలా చక్కగా చూసుకుంటూ ఉన్నాము. ఎంతమంది భక్తులు ఇక్కడ దర్శనం చేసుకొని ఆయన సేవలు పొందుతున్నారో మనందరికీ తెలుసు. కావున ఎవరైనా సరే ఈ సేవల్లో పాల్గొనాలి అంటే కనుక మీరందరూ కూడా W W W dot Y T D temple dot com వెబ్సైట్లో స్వామివారి సేవలన్నిటినీ పొంది స్వామివారి యొక్క సేవలలో పాల్గొని అన్ని రకాల యొక్క సేవలను పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.